ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలండి. ఈ దిన వాక్య ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ఈ దిన వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త 27వ అధ్యాయము 15 నుండి చదువుకుందాం. జనులు కోరుకునే ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక. ఆ కాలమందు బరబ్బా అను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాల్లో ఉండెను. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవరిని విడుదల చేయవాలని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగాను. ఎలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించితరని అతడు ఎరిగి ఉండెను. అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపాను. ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జనసమూహంలో ప్రేరేపించిరి. అధిపతి, ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవాలని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బనే అనిరి. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా సిలువ వేయమని అందరూ చెప్పిరి. చదవబడిన వాక్య భాగం నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా నాయన, దయగల మా దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, మీ యొక్క దివ్య వాక్యమును మేము ధ్యానించుకుంటూ ఉండగా ప్రభా, మీ యొక్క దివ్య వాక్యములో ఉన్న మర్మమును పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా మాకు బోధించి దాని ద్వారా మేము స్థిరపడి నిలబడి బలపడటానికి మాకు సహాయాన్ని దయచేయమని మళ్ళీ వేడుకొంచున్నాం. మరి ముఖ్యంగా తండ్రి, చదవబడిన వాక్యంలో ఉన్న మర్మమును మాకు బోధించి మీరే మహిమ పొందుకొనమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్య భాగాన్ని కనుక మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఇక్కడ ప్రభువైన యేసు క్రీస్తు వారిని మరియు బరబ్బాని ఇద్దరిని ప్రస్తావన చేస్తూ ఉన్నారు పిలాతు. ఎందుకని అంటే యేసు ప్రభు వారినేమో అన్యాయంగా శిక్ష వేస్తున్నారని పిలాతు గారు గ్రహించారు. అలాగనే ఆయన్ని విడుదల చేయాలన్న ఆలోచన కూడా పిలాతు గారిలో ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం అన్నమాట. కానీ యూదులు మాత్రం ఇక్కడ యేసు ప్రభు వారిని సిలువ వేయాలి, సిలువ వేయాలి అని చెప్పేసి కేకలు వేస్తున్నారన్నమాట జనులను ప్రేరేపించి. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఒక పేరేమో బరబ్బా అని వినపడుతుంది, ఒక పేరేమో ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరు మనకి వినపడతా ఉంది. అసలు ఈ రెండిటి పేర్ల యొక్క అర్థాలు కనుక మనం ఒకసారి పరీక్షించుకున్నట్లయితే, మొట్టమొదటగా బరబ్బా అన్న పేరుకు అర్థము తండ్రి యొక్క కుమారుడు అని వస్తూ ఉంది. అంటే బర్ అంటేనేమో కుమారుడు, అబ్బా అంటేనేమో తండ్రి. దీన్ని బరబ్బా అని చెప్పి మనము పిలుచుకుంటాము. బరబ్బా అంటే తండ్రి యొక్క కుమారుడు. ఎవరు ఈ తండ్రి, ఎవరు ఈ కుమారులు అని కనుక మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారే డైరెక్ట్గా మాట్లాడుతున్న మాటలు మనం ఒకసారి యోహాను సువార్తలో పరిశీలిద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 44 వచనం కనుక మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఇక్కడ తండ్రి కుమారుల గురించి యేసుక్రీస్తు వారి మాటల్లో మనము పరిశీలిస్తాం. ఎవరంట తండ్రి? ఎవరంట? మీ తండ్రి అయిన అపవాది సంబంధులు అంటున్నాడు. అంటే ఎవరు వీళ్ళు? ప్రభువైన యేసుక్రీస్తు వారి వద్ద ఉన్న జనాంగం ఎవరైతే సిలువ వేయమంటున్నారో వీళ్ళని గురించి మనం పరిశీలించినట్లయితే వీళ్ళంతా ఎవరంట? అబద్ధికులు. ఏం చేశారు వీళ్ళు? అబద్ధం ఏం చేశారంట? ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద నేరం మోపటానికి, అన్యాయపు తీర్పు తీర్చటానికి, లేనిది ఉన్నట్టుగా తీసుకుని రావటానికి వీళ్ళు సాక్షుల్ని ప్రేరేపించారంట. మొట్టమొదటిగా వీళ్ళలో ప్రధానులు ఎవరంటే యూదా జనాంగంలో శాస్త్రులు, పరిసయ్యులే. వారికి యేసుక్రీస్తు వారి బోధ నచ్చట్ల. ఎందుకంటే వారేమో ధర్మశాస్త్రం గురించి చెబుతూ ఉన్నారు, ప్రభువైన యేసుక్రీస్తు వారేమో ధర్మశాస్త్రంలో ఉన్న లేఖనం నేనే అని క్రీస్తు వారు బోధిస్తూ ఉన్నారు. వాళ్ళేమో ధర్మశాస్త్ర ప్రకారంగా ఆ యొక్క యాజకత్వంలో మేమే ఉండాలి, ఇతను మమ్మల్ని పరిపాలించడానికి వీల్లేదు అని మాట్లాడుతూ ఉంటే యేసుక్రీస్తు వారు వీరికి రాజ్యం గురించి పరిచయం చేస్తూ ఉన్నారు.
ఇట్లా గనక మనం వాక్య భాగాన్ని చూసుకున్నట్లయితే వీళ్ళు మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారి మీద మోపిన నేరం ఏంటంటే, ఈయన దేవుడు నన్ను చెప్పుకుంటున్నాడు, మాకు ధర్మశాస్త్రాన్ని మార్చివేస్తున్నాడు అన్న మాటలు వీళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. అలాగనే ఇంకా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే నరహత్య చేయడానికి పురుకొల్పబడతా ఉన్నారంట. ఎందుకని నరహత్య చేయాలి వీళ్ళు? అసలు వాస్తవానికి యేసుక్రీస్తు వారు చేసిన అద్భుత కార్యాలు చూసిన తర్వాత, స్వస్థతలు చూసిన తర్వాత జనులందరూ ఆశ్చర్యచకితులైపోయారు. అసలు ఈయన మాకు రాజుగా ఉంటే బాగుండు, 5 రొట్టెలు 2 చేపలను కూడా 5,000 మందికి పంచిపెట్టాడు అన్న వెంబడింపు అనేది క్రీస్తు వారి ద్వారానే జరిగింది. మరి ఇలా జరిగిన ఆ వెంబడింపును వదిలేసి వీళ్ళందరూ కూడా ఏం చేస్తా ఉన్నారంటే, వీరిని సిలువ వేయండి అని చెప్పేసి కేకలు వేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళలో ఎవరున్నట్టంట, ఎవరు కుమారులు అంటే వీళ్ళు అపవాది సంబంధులు అంటున్నాడు. అసలు బరబ్బా దేని నిమిత్తం జైల్లో ఉన్నాడో ఒకసారి కనుక మనం పరిశీలిస్తే మార్కు సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో మనకు ఒక మాట చెప్పబడతా ఉంది. మార్కు సువార్త 15వ అధ్యాయము 7వ వచనం, జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయించి వచ్చిన ప్రకారము చేయవలనని అడుగగా, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజును మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను. అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలనని జనులు అడుగుకున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి. ఇప్పుడు ఈ బరబ్బా పరిచయం అనేది మనం చూస్తే, ఈ బరబ్బాని మాకు విడుదల చేయండి అన్నారు. అసలు బరబ్బా ఎక్కడున్నాడంటే ఇప్పుడు ఖైదీగా ఉన్నాడంట. దేని నిమిత్తం ఖైదీగా ఉన్నాడు? ఒకసారి మనం ఆలోచన చదువుకుంటే, ఆ పండుగలలో వారు కోరుకునే ఒక ఖైదీని పిలాతు విడిపించువాడు. అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బా. ఇక్కడ బరబ్బా గురించి మనకేం తెలియబడతా ఉందంట? అధికారులను ఎదిరించేవాడిగా ఉన్నాడంట. కలహాల గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నరహత్య విషయంలో బంధింపబడ్డాడు అని చెప్పేసి మాట్లాడుతాను. ఇక్కడ అపవాది సంబంధం గురించి మనం చదివినప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? అక్కడ కూడా ఏం చెబుతున్నాడంటే, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, వాడు ఆది నుండి నరహత్య చేసేవాడు, అబద్ధాలు ఆడేవాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటంటే అబద్ధము లేనిది ఉన్నట్టుగా చెప్పటమే అబద్ధము. ఒకసారి మనము ఏదైనా తోటలో గనక హవ్వమ్మ గారి పరిస్థితి మనం ఆలోచించినట్లయితే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, హవ్వమ్మ గారు ఏం చెప్పారు సాతానికి? ఈ పండు తిన్న దినాన మేము చచ్చిపోతామని చెప్పేసి మాకు దేవుడు బోధించాడు అని చెప్పేసి మాట్లాడారు. మరి పండు తిన్న తర్వాత చచ్చిపోతావు అన్నప్పుడు సాతాను ఏమంటుందంటే, అవునా, ఇది నిజమా అంటే సంశయాత్మకంగా మొదలుపెట్టి మీరు చావనే చావరు అన్న మాట ప్రస్తావించింది. అంటే లేనిది ఉన్నట్టుగా చెప్పింది. దేవుడు ఎవరు? సత్యవంతుడు, ఆయన అబద్ధమాడేవాడు కాదు. కానీ సాతాను ఏం చేస్తుంది? సత్యాన్ని అసత్యానికి మార్చేస్తుంది. అంటే లేనిది ఉన్నట్టుగా చెప్తా ఉంది. ఇక్కడ ప్రధాన యాజకులు కూడా ఏం చెబుతున్నారంటే లేని దానిని ఉన్నట్టుగా ప్రేరేపిస్తున్నారంట. ఈయనలో ఏ దోషము లేదు, మరి నేను మీ యొక్క రాజును విడుదల చేయనా అని పిలాతు అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంట, ప్రధాన యాజకుల చేత ప్రేరేపింపబడిన వారే సిలువ వేయండి అన్న మాటలు వారు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి మనం ఇక్కడ లేఖనాన్ని అనేది చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఈ బరబ్బా అన్నది చూసినట్లయితే అపవాది సంబంధులు వీళ్ళంతా ఎవరంటే, మనం పేరుకి బరబ్బా అంటున్నాం, కానీ వాస్తవానికి దాని యొక్క అర్థం ఏంటంట, తండ్రి యొక్క కుమారులు. ఎవరి తండ్రి యొక్క కుమారులు? అపవాది సంబంధులు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అబద్ధం చెప్పించారంట, నరహత్య చేయాలన్నారంట. వీళ్ళ తండ్రి ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నాడో వీరు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ లేఖనాలు మనకి తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి బరబ్బాని మనం చూసుకున్నట్లయితే అటువంటి నరహత్య చేసేవాడిని, అబద్ధాలు ఆడేవాడిని, కలహానికి కారణమయ్యేవాడిని, అధికారులను ఎదిరించేవాడిని ఇక్కడికి తీసుకుని వచ్చి అది మాకు రిలీజ్ చేయండి, విడుదల చేయండి అని చెప్పేసి వాళ్ళు పిలాతును అడుగుతా ఉన్నారు. మరి ఎవరిని బంధించమంటున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బంధించాలంట. అంటే సిలువ వేయాలి. సిలువ వేయటం అంటే ఏంటండి? చేతుల్లో మేకులు కొడుతున్నారు, కాళ్ళల్లో మేకులు కొడుతున్నారు. ఏదైనా వస్తువు మనము కదిలించకుండా ఉండాలి అంటే మనం ఏం చేస్తామంటే గోడకి మేకులను కడతాం, అంతేనా? మేకులు కొట్టి దానికి తగిలిచ్చేస్తాం, అప్పుడు స్థిరంగా అక్కడ ఉండిపోతా ఉంది. మరి యేసుక్రీస్తు వారిలో ఏముంది? యేసుక్రీస్తు వారిలో ఇటువంటి శరీర కార్యాలు ఉన్నాయా?
లేవు. వాళ్ళు దేనిని సిలువ వేయమంటున్నారు అంటే వాళ్ళ యొక్క ఆత్మ ఫలాలనే వారు సిలువ వేయమని చెప్పినట్టుగా మనకి ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఆత్మానుసారుడు, శరీరానుసారుడు కాదు. శరీరం చెప్పినట్టుగా వినేవాడు కాదు. ఆత్మ ఏదైతే చెప్తా ఉందో, ఆత్మ ఏదైతే బోధిస్తా ఉందో దాని ప్రకారంగా జీవించేవారు మాత్రమే ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకే ఇక ఒక వాక్యం తెలియజేస్తాం మనకి. గలతీ పత్రికలో పౌలు గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే 5వ అధ్యాయము 16 నుండి చూసుకున్నట్లయితే ఆత్మానుసారంగా నడుచుకోవాలని, శరీరానుసారంగా నడుచుకోవాలని, ఆత్మ ఫలాలని శరీర ఫలాలని మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగనే మనం 23, 25వ వచనం, 23వ వచనం చూసుకున్నట్లయితే ఇట్టి వాటికి విరోధమైన నియమేమీ లేదు, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువేసి ఉన్నారు అంటున్నాడు. అంటే ఇప్పుడు క్రీస్తు యేసు సంబంధులైతే దేన్ని సిలువ వేస్తున్నారంట? శరీరాన్ని, దాంట్లో ఉన్న దురాశల్ని వారు సిలువ వేస్తా ఉన్నారంట. కానీ అక్కడ యూదుల దగ్గర జరుగుతుంది ఏంటి? ఆత్మఫలాల్ని, ప్రభువైన యేసుక్రీస్తు వారిని వారు బంధించాలి, అంటే సిలువ వేయాలి, మేకులకు కొట్టేసి ఉంచాలి అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ రెండు రకాలుగా, ఒకటి శరీరానుసారంగా తీసుకున్నాం బరబ్బాని, రెండవది ప్రభువైన యేసుక్రీస్తు వారినేమో మనము ఆత్మానుసారముగా తీసుకున్నాము. అందుకనండి యూదులు ఎప్పుడైతే వాళ్ళు బరబ్బాని వాళ్ళు కోరుకున్నారో, విడుదల కోరుకున్నారో, ఆ విడుదల అనేది ఏం జరుగుతుంది అంటే వాళ్ళు పేట్రేగిపోయేటట్టుగా చేసింది. యేసుక్రీస్తు వారిని సిలువ వేయటంతో వాళ్ళు ఆగలేదండి. తర్వాత ఉన్న అపోస్తలను అలాగనే చేశారు. చివరాఖరికి స్టెఫన గారి వరకు కూడా వాళ్ళు రాళ్లతో కొట్టి చంపినట్టుగా మనకు బైబిల్ లేఖనాలు అనేవి తెలియజేస్తున్నాయి. ఎందుకని వారు అది కోరుకున్నారు కాబట్టి వాళ్ళు నరహత్య చేయటం ఎందుకు వెనకాడలేదంట. క్రీస్తు వారి మెస్సయ్యని అంగీకరించడం వల్ల అబద్ధాలు ఆడారంట వాళ్ళు. మాకు మెస్సయ్య ఈ విధంగా లేడు అని చెప్పేసి అబద్ధాలు ఆడినట్టుగా కూడా మనకి తెలియజేస్తుంది. ఇంకా శరీర కార్యాలు, దురాశలు, వాళ్ళ ఇష్టం ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో అట్టి దురాశలను వాళ్ళు తమ యొక్క శరీరాల్లో జరిగించడానికి ఇష్టపడ్డారు. కానీ యేసుక్రీస్తు వారైతే ఆత్మఫలాలు ఫలించే ఆయన, ఆత్మ ఏ విధంగా నడిపిస్తుందో ఆ విధంగా నడిచే ఆయన. అందుకే శరీరానుసారులేమో శరీర సంబంధంగా ఉంటున్నారు, ఆత్మానుసారులేమో ఆత్మ సంబంధంగా ఉంటున్నారు. ఇక్కడ అందుకే ఆత్మానుసారులు ఏం చేస్తున్నారంటే ఈ శరీర దురాశల్ని, అంటే వాళ్ళు ఏదైతే విడుదల కోరుకున్నారో దాన్ని బంధిస్తున్నారంట.
ఏదైతే ఆత్మఫలాలు కావాలని వారు కోరుకుంటున్నారో దాన్ని వాళ్ళు పొందుకుంటున్నారు అని చెప్పేసి మనకి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఒకసారి అపోస్తులైన పౌలు గారు కూడా ఈ రెండింటి గురించి మాట్లాడతాడు. ఒకటి బరబ్బాది, రెండవది యేసు క్రీస్తు వారి. ఒకసారి మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం కనుక చూసుకున్నట్లయితే 21 నుంచి చదువుకుందాం అండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధకమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ రెండింటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరిమేలు. అయినను నేను శరీరమందు నిలిచి ఉండటం మిమ్మల్ని బట్టి మరి అవసరమై ఉన్నది. అంటే ఇక్కడ రెండు విషయాల గురించి చెబుతున్నాడు. ఒకటేమో చనిపోయి నాకు క్రీస్తుతో ఉండాలని ఉందయ్యా అని చెప్తున్నాడు. రెండవదేమో ఉంటేనేమో దీంట్లో ఉండి నేను ఇంకా జరిగించాల్సిన పని ఉందయ్యా అని చెప్పేసి మాట్లాడుతున్నా. అంటే ఈ రెండింటికి ఇరుకున పడిపోయానయ్యా, నేను ఏం ఆలోచించుకోవాలో నాకు పాలు పోవట్లేదయ్యా అని చెప్పేసి పౌలు గారు మాట్లాడినట్టుగా మనము చూస్తాను. కానీ యూదులైతే సింపుల్గా ఏం చెప్పేశారంటే, వీనిని సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడి అంటే వారి కేకలు గెలిచిని అని మాట్లాడుతున్నాడు. అంటే ఎంతవరకు గెలిచినాయి అంటే వాళ్ళ కేకలు ఆత్మఫలాల మొత్తాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేశారంటే సిలువకు కొట్టేశారండి. శరీర ఫలాల మొత్తం విడుదల వాళ్ళే కోరుకున్నారు అని చెప్పేసి మనకి లేఖనం తెలియజేస్తా ఉంది. కాబట్టి ఈ విషయాల్ని మనం కూడా పరిశీలించాలి. ఏంది బరబ్బా విడుదలైతే ఏంటి అంటే, బరబ్బా విడుదలైతే మనం రెండవ మరణం నుండి తప్పించుకోలేమండి. అదే యేసుక్రీస్తు వారు విడుదలైతే మనం రెండవ మరణాన్ని దాటి నిత్య జీవితంలోనికి వెళ్ళే వాళ్ళంగా ఉంటాము. ఈ విషయాలను కూడా మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే బరబ్బాని కోరతారో వాళ్ళు శరీరానుసారంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తండ్రికి కుమారులుగా వాళ్ళు నడుచుకుంటారంట. ఆ తండ్రి అపవాదయ్యి ఉంటాడంట. అదే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి విడుదల కోరుకుంటేనేమో ఆత్మానుసారముగా ఆత్మ ఫలాలు ఫలిస్తాడంట. ఆ యొక్క ఆత్మ ఫలాల ద్వారా తండ్రికి నాయన తండ్రి అని మొరపెట్టే కుమారుని ఆత్మను పొందుకొని నడుస్తాడు. కాబట్టి ఈ విషయాలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అటు బరబ్బాను విడుదల చేయాలా, ఇటు క్రీస్తుని విడుదల చేయాలా అనేది ఈ రెండింటి ఒక మనిషి యొక్క ఆలోచనల్లో ఉందండి. నువ్వు బరబ్బాని విడుదల చేస్తేనేమో నీ ఆత్మ మరణం నుండి నువ్వు తప్పించలేవు. అదే క్రీస్తుని విడుదల చేస్తేనేమో నువ్వు నిత్య జీవితంలో క్రీస్తు వారితో కూడా ఉంటావు అని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తాను. కాబట్టి ఇటు మాటలు మనం జ్ఞాపకం చేసుకొని మన హృదయాలు భద్రపరుచుకొని ఆత్మఫలములు ఫలించే వరంగా మనందరము కూడా ఉండాలి. యూదుల వలె కాక మన జీవితాల్లో మనం క్రీస్తు వారిని కోరుకోవాలి అని చెప్పేసి మనకు వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి చదవబడిన లేఖనాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా వందనాలు.